అందరికీ నమస్తే. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం చైత్రమాసంలో ఉన్నాం. కొత్త సంవత్సరం, క్రోధి సంవత్సరం, క్రోధినామ సంవత్సరంలో చైత్రమాసంలో ఉన్నాము అంటే క్రోధి ఉగాది నుండి శ్రీరామనవమి వరకు మనం చేయాల్సినటువంటి వాటిల్లో ముఖ్యమైనటువంటిది రాముడి యొక్క గుణగణాలను కీర్తించేటువంటి రామోత్సవాలు చేయాలి. రామోత్సవాలు అంటే పాఠ్యం నుండి నవమి వరకు మనం చేసేటువంటి రాముడి గురించి చెప్పుకునేటువంటివి. ఇదే విధానం, ఇదే పద్ధతి మనకు శ్రీరామనవమి మనం చేస్తూ ఉంటాం. అంటే ఈ 9 రోజులు చేసినా చేయకపోయినా ఉగాది రోజు పండగ చేసుకుంటే మళ్ళీ నవమి రోజు శ్రీరామనవమి చేసుకుంటాం. శ్రీరామనవమి అనగానే మనందరికి గుర్తొచ్చేది భద్రాచలంలో జరిగే కళ్యాణం, ఒంటిమిట్ట రాముడి కళ్యాణం, లేదు అంటే అయోధ్యలో చేసుకునేటువంటి ఉత్సవాలు, ఇంతవరకే తెలుసు. లేదు అంటే రామయ్య మావాడే మా ఇంటి వాడే అంటూ ఇంటింటా చాలా వరకు కూడా ప్రతి వీధిలో రామ కళ్యాణం జరిగేటువంటి రోజులు మనకు ముందు కనిపించేవి. ఇప్పటికి కూడా గుళ్ళు కాకుండా అక్కడక్కడ పందిళ్ళు వేసి కళ్యాణం చేస్తూ ఉంటారు. రామ కళ్యాణం చేస్తున్నటువంటి ఈ చైత్రశుద్ధ నవమి మరి రాముడికి పెళ్ళైన రోజా అంటే రాముడు పుట్టినటువంటి రోజు. రాముడు పుట్టినటువంటి రోజు మనకు తెలుసు. రాముడు ఎప్పుడు పుట్టాడు అంటే చైత్రమాసంలో పుట్టాడు. నవమి రోజు మధ్యాహ్నం 12 గంటలకి చక్కగా ఆయన కర్కాటక లగ్నంలో పుట్టాడు. మరి 5 రాసులు, 5 గ్రహాలు ఉచ్చస్థానంలో ఉన్నప్పుడు ఆయన పుట్టాడు. మరి ఈ శ్రీరామచంద్రుడు పుట్టినటువంటి సమయాన్ని మనం కళ్యాణం ఎందుకు చేస్తున్నాం, సీతారాముల కళ్యాణం ఎందుకు చేస్తున్నాం అంటే ఆ విష్ణుమూర్తి ఆ లోకంలో నుండి ఈ లోకంలోకి ఒక అవతారమూర్తిగా మన లోకంలోకి వచ్చి ఈ మానవుడు అనేటువంటి వాడు ఎట్లా ఉండాలి, మనము ఏ ధర్మాలు ఎన్ని కష్టాలు వచ్చినా మానవ ధర్మాన్ని విడకుండా ఉండడం కోసం ఆయన ఆచరించినటువంటి విధి విధానాన్ని అందరూ తెలుసుకోవడం కోసం రాముడు పుట్టినటువంటి రోజు రామ కళ్యాణం చేస్తున్నాం. ఇది లోక కళ్యాణం కోసం చేసేటువంటి కళ్యాణం. రాముడు కళ్యాణం ఎందుకు చేస్తున్నాం అంటే లోక కళ్యాణం కోసం, లోకంలో ఉన్నటువంటి అందరికీ తెలియడం కోసం. అంతే, రాముడు వివాహమైనటువంటి వైనం ఒక్కటే కాదు, రాముడు పుట్టిన దగ్గర నుండి పెరిగి పెద్దయి ఆయన వివాహం అయ్యేంత వరకు మనకు ఉన్నటువంటి కనిపించేటువంటి అనేక గుణగణాలను కీర్తించడం కోసం చేసేటువంటిది. అయితే శ్రీరామనవమి రోజు మనం ఏం చేస్తామయ్యా అంటే శ్రీరామనవమి రోజు మాత్రం మనం చక్కగా ఆ రోజు రాముడి కళ్యాణంతో పాటు నలుగురమ్ములు అన్నదమ్ములకి వివాహం జరిగింది కాబట్టి ఆ విగ్రహాలు పెట్టుకుంటాం, సీతారాముల కళ్యాణం చేస్తాం. మనమే ఒకవైపు జనక మహారాజుగా, ఒకవైపు దశరథ మహారాజులాగా వ్యవహరిస్తాం. ఆ దేవుడి కళ్యాణానికి అందరూ పెద్దలే అన్నట్టుగా మనం రామ కళ్యాణం చేసినప్పుడు చక్కగా అక్షతలు కలుపుతాం. చక్కగా అంగరంగ వైభవంగా సీతమ్మ రాముడి మీద తలవాలు వేస్తూ ఉన్నప్పుడు ఎన్ని వర్ణాలు మారాయో చెప్పుకుంటాం. రాముడు తన యొక్క దోసిళ్లతో అమ్మవారి మీద ఆ తలవాళ్ళు వేసేటప్పుడు అమ్మవారి సిగ్గు మొగ్గలు ఎన్ని రకాలుగా వర్ణించారో ఇన్ని కూడా పాటల రూపాల, పద్యాల రూపాల మనం చెప్పుకుంటూ ఈ కళ్యాణం అందంగా చేసుకుంటాం, ఆనందంగా చేసుకుంటాం. దానికి ముందు మరి ఎదుర్కోళ్ళు ఉంటాయి. మనకు తెలిసినటువంటి మన దగ్గర ఉన్నటువంటి అంటే ఈ దక్షిణ అయోధ్యగా చెప్పేటువంటి భద్రాచలంలో ఒక నెల నుండి పెద్ద తతంగమే ఉంటుంది. చక్కగా అక్షతలు ఒలుస్తారు. అక్షతలు ఒలుస్తారు అంటే బియ్యము తీసుకొచ్చి అక్షతలు కలపడం కాదు, క్షయం కానటువంటి ఆ అక్షతల్ని చేతి గోర్లతో ఒలుస్తారు. ఒక నెల రోజులు చక్కగా ముందు, నెల రోజుల ముందు రాముల వారి తలంబ్రాలకు కావలసినటువంటి అక్షతల్ని ఒలుస్తారు. అలా అంత పవిత్రంగా అంత పుణ్యకార్యాన్ని చేస్తారనమాట. ప్రతి ఒక్కరూ స్నానం సంధ్య అన్నీ పూర్తి చేసుకొని ఒక రామనామ జపంతో అక్షతల్ని ఒలవడం అనేటువంటిది కూడా చేస్తారు. ఇవి చేసినటువంటి అక్షతలు మరి కళ్యాణం చేస్తాం కదా, ఇంత కళ్యాణం చేసేటప్పుడు కూడా ఆనందంగా ఎవరికైతే ఆ రాముల వారి సీతమ్మ వారికి తలంబ్రాలు వేస్తూ ఉన్నప్పుడు ఉన్నటువంటి అక్షతల్ని మన బిడ్డలకు ఎవరికైనా కళ్యాణం కాకపోతే అక్షతలు తెచ్చి అక్షతలు వేసి రామ కళ్యాణం తర్వాత నా బిడ్డడి కళ్యాణం కావాలి అని అనుకుంటే తప్పకుండా ఆ పిల్లల కళ్యాణం అవుతుందట. ఇంత గొప్ప కార్యం చేసేటువంటి మనం ఇంకా ఇక్కడ ఒక సామాజిక కార్యాన్ని కూడా ప్రతి అంటే శ్రీరామనవమి వచ్చేసరికి ఎండలు బాగా ముదురుతాయి కాబట్టి తప్పనిసరిగా వీధులలో చలివేంద్రాలు పెట్టడం, పానకం పంచడం, వడపప్పు పంచడం, ఏదైతే వేడి నుండి శరీరం నివారించబడుతుందో అలాంటి ఒక సామాజిక కార్యక్రమం కూడా చేస్తూనే లోక కళ్యాణార్థం చేసేటువంటి రాముడు యొక్క కళ్యాణం చేస్తాం. ఇక్కడ రాముడు కళ్యాణం చేసాము అంటే ఊరికే కాదు, రాముడు వీర్యవాన్. ఎందుకంటే జనక మహారాజు తన కుమార్తెను వీరుడికి మాత్రమే ఇస్తాను అనేటువంటి ఒక ప్రకటన. అందుకని ఎవరో ఎవరో రాజులు వచ్చినా కూడా కనీసం ఆ శివధనుస్సును చూసి అటువైపు కూడా చూడలేదు. అలా చూడని అంటే దాన్ని ఎత్తడానికి కాదు, ఆ చూస్తేనే భయపడి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు. అలాంటిది రాముడు మరి విశ్వామిత్రుల వారితో యాగరక్షణ అయిన తర్వాత రామలక్ష్మణులు ఇద్దరిని తీసుకుని వెళ్ళాడు. విద్యార్థులు కదా, విద్యార్థులను అలా తీసుకువెళ్ళి వాళ్ళకి ఇష్టమైనటువంటి విషయాన్ని అక్కడ చూపెట్టాడు. అందుకనే ఇక్కడ ఒక ధనస్సు ఉంది జనక మహారాజు దగ్గర, ఆయన ఒక యోగుడు, ఆయన మామూలు వాడు కాదు, ఋషితుల్యుడు, ఈయన ఇంట్లో ఒక దేవతలు ఇచ్చినటువంటి ధనస్సు ఉంది అని చూపెట్టాడు. ఆ ధనస్సును చూపెట్టినప్పుడు మనస్ఫూర్తిగా ఆ ధనస్సును చూసి విలువిద్యలో మేటివాళ్ళు కాబట్టి వాళ్ళు ఒక్కసారి నేను దాన్ని తాకొచ్చా, వీలైతే ఎక్కుపెట్టొచ్చా అని అడిగి వారి యొక్క అనుమతి తీసుకున్న తర్వాత ఆ విల్లును నారి సవరించి విల్లును ఎక్కుపెట్టి విల్లుని ఆ పెలపెల అనేటువంటి ధ్వనులతో ఆ శివధనుస్సు విరిగినటువంటి తీరు అందరికీ తెలిసిందే. అయితే ఎప్పుడైతే జనక మహారాజు ఆ కోరిక కోరుకున్నాడు, ఏంటి వీర్యవానుడైనటువంటి వాడికే తన కూతుర్ని ఇస్తాను అని కోరుకున్నాడు కదా అని అనుకున్నాడు కదా. ఎందుకంటే సీతమ్మ చిన్నప్పుడు ఒక్క చేత్తో ఆ విల్లును పక్కకు పెట్టిందంట. నా కూతురే ఇంతటి బలవంతురాలైతే మరి రాబోయే అల్లుడు ఇంకెంత ఉండాలి అనేటువంటి దానితో ఆ జనక మహారాజు కోరుకున్న కోరిక ప్రకారంగా జరిగినటువంటిది. దాని తర్వాత ఎప్పుడైతే ఆ విల్లు విరిచాడో అప్పుడు ఆనందంగా వచ్చి తన మనసులోని మాటను చెప్పి అటు దశరథుల వారి దగ్గరికి వేగుల ద్వారా వార్తను పంపించి వారిని తరలిరమ్మని అంగరంగ వైభవంగా ఇటు వంశం వారు అటు వంశం వారి యొక్క 7 తరాల వివరణ ఇటు వశిష్ఠుల వారు అటు వారి పురోహితులు చెప్పగా అందరూ విన్న తర్వాత చక్కగా రాముల వారి కళ్యాణం జరిగింది. రాముడి కళ్యాణంతో పాటు తన రెండవ కూతురైనటువంటి ఊర్మిళను లక్ష్మణుడికి ఇస్తే, శృతకీర్తి తన తమ్ముళ్ళ కూతుర్లైనటువంటి ఇద్దరిని కూడా భరత శత్రుఘ్నులకు ఇచ్చేసి వివాహం చేశారు. అంటే 4 వివాహాలు ఒక్కసారిగా జరిగాయి. ఇటు దశరథుల వారి మంత్రులు మిగతా వాళ్ళందరూ కూడా ఉండగా మిథిలా నగరంలో అంగరంగ వైభవంగా జరిగినటువంటి ఆ వేడుకని మనం మన వీధులలో మళ్ళీ మిథిలా నగరాన్ని తలపించే విధంగా, మళ్ళీ రాముడు మన ఇంటి బిడ్డడు, లేదు సీతమ్మ మన ఇంటి బిడ్డ అనేటువంటి ఆనందంతో వివాహాలు చేస్తూ ఉన్నాం. సీతారాముల కళ్యాణం వీధి వీధిలో మండపాలు వేసి చేస్తాం. ఈ కళ్యాణం చేసినప్పుడు ఏంటి అంటే జనక మహారాజు ఎట్లయితే కుమార్తెకు నాయన రామ, ఈ సీత నా కూతురు, నీతో పాటుగా జీవితకాలం ఉంటుంది, ఛాయేవానుగత అంటాడు. అంటే ఒక నీడలాగా నిన్ను వెంబడిస్తుంది అని చెప్పాడు కదా. అలాగా ప్రతి తల్లి తండ్రి కూడా తన కూతురి వివాహం అయ్యేటప్పుడు భర్తతో ఎలా ఉండాలి అని చెప్పినటువంటి లక్షణాలు ఏవి ఉన్నాయో అవి మనం ఇక్కడ తెలుసుకోవడం కోసమే ఈ కళ్యాణం చేసుకోవాలి. రాముడు వివాహం అనగానే తన తల్లిదండ్రులకు అనుమతి పంపించమని కోరినటువంటి కోరిక ప్రకారం, అంటే తండ్రి ఆనతి లేకుండా వివాహం కాదు, ఇంకేది కూడా చేసుకోవడం లేదు అనేటువంటి మాట ఏదైతే ఉందో అది నేటి పిల్లలకు అందడం కోసం రామ కళ్యాణం చేయాలి, రాముడి గుణగణాలు తెలుసుకోవడం చేయాలి. అందుకని రామ కళ్యాణం చేశామంటే లోక కళ్యాణార్థం అన్నాం కదా. లోకంలో ఉన్నటువంటి వాళ్ళు ఎప్పుడు సుఖంగా ఉంటారు, ఎప్పుడు శుభంగా ఉంటారు అంటే ధర్మగుణాలు కలిగినప్పుడు. షోడశ గుణాభిరాముడైనటువంటి రాముడు యొక్క పుట్టుక నుండి ఈ కళ్యాణం వరకు జరిగినటువంటి అనేక ఘట్టాలను చేస్తే, ఒక తల్లి బిడ్డను పెంచడం కోసం ఎన్ని కష్టాలు పడ్డది, కౌసల్యమ్మ ఏ రకంగా అశ్వమేధ యాగంలో ఎలా ఉండింది, గోశాలలో ఎలా ఉంది, యాగశాలలో ఎలా ఉంది, ఆ గుర్రాల శాలలో ఆ తల్లి ఎలా ఉంది, తర్వాత పుత్రకామేష్టి తర్వాత తండ్రి పంచినటువంటి పాయసం నుండి పావకుడు ఇచ్చినటువంటి ఆ పాయసాన్ని స్వీకరించిన తల్లికి 12 నెలల గర్భవాసిగా మరి రాముడు మరి విష్ణుమూర్తి కదా, అవతారమూర్తి కదా, అయినా కూడా తల్లి గర్భంలో ఉండి ఉన్నాడు కదా. అలా లోక సుఖం కోసం, రాక్షస వధ చేయడం కోసం ఒక అవతారమూర్తిగా వచ్చినటువంటి రాముడి గుణగణాలను కీర్తించడం కోసం చేసుకోవాల్సినటువంటి శ్రీరామనవమి ఉత్సవాన్ని అందరం చేసుకుందాం. ఎక్కడ పెళ్ళవుతే అక్కడికి వెళదాం, రాముల వారి కళ్యాణానికి వెళ్దాం, రాముడు మన ఇంటి వాడు అని అనుకుందాం, రాముడి యొక్క గుణగణాలను తెలుసుకుందాం, రాముడి యొక్క ఆ గుణాలు మనలో ఉండాలి, మన పిల్లల్లో ఉండాలని ఆశిద్దాం. తెలియని వారికి తెలియచెప్దాం. నమస్తే. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.